హలో అండి, welcome to my channel. ఈరోజు మా పిల్లలు అలానే పేరెంట్స్తో డైలీ రొటీన్ షేర్ చేస్తున్నాను. ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్ కోసం లెమన్ రైస్ చేశాను, అలానే కొన్ని చిప్స్ కూడా పెట్టాను. ఇది గురువారం రోజు అనమాట. పిల్లలకి ఇంకా ఎగ్ ఏం పెట్టలేదు ఆ రోజు. బాక్స్ అయితే ప్యాక్ చేశాను. ఆ రోజు నుంచే పిల్లలకి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. 8:10 కల్లా రెడీ అయిపోయి కిందికి వెళ్ళాలి. 8:20కి బస్సు వస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు ముందే రెడీ అయ్యి కూర్చున్నారు. డాడీ 5 o'clockకే లేస్తారనమాట. ఇంకా పిల్లల్ని కూడా కొంచెం త్వరగా లేపారు. యాక్చువల్గా డాడీ వాళ్ళు లేనప్పుడైతే చాలా హడావుడిగా రెడీ అయిపోయి వెళ్తూ ఉంటారనమాట, టైం అవుతూ ఉంటుంది. ఇంకా ఇప్పుడేమో ముందే రెడీ అయ్యారు, ఇలా కూర్చున్నారు. ఇంకా డాడీ తీసుకెళ్తారనమాట రోజు.
బాయ్.
ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాము. ఇలా తాలింపు చేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా మేమైతే పూజ చేశాక తింటాము. డాడీ మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయిపోతారు. ఇంకా డాడీ కోసం త్వరగా చేస్తున్నాం అన్నమాట. అమ్మ వాళ్ళు వస్తే మాత్రం ఇంకా వంట అయితే అమ్మనే చేస్తుంది, కానీ ఈసారి ఇద్దరం కలిసి చేస్తున్నాము. అమ్మకి ఐకి ఆపరేషన్ అయిందనమాట, క్యాటరాక్ట్ ఆపరేషను. డయాబెటిక్ పేషెంట్స్లో చూస్తాం కదా, అలా శుక్లం అంటారు కదా, ఆ ఆపరేషన్ అయింది. 1 మంత్ అయిపోయింది. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పారనమాట. ఇంకా అమ్మ చెప్తా ఉంటే నేను చేస్తూ ఉంటున్నాను. ఇంకా ఇక్కడ పరవణం చేస్తున్నాము బాబాకి ప్రసాదంగా. ఈ చామంతి పూలు మిల్క్ బాస్కెట్లో బుక్ చేశాను, మంచిగా ఫ్రెష్గా వచ్చాయి. ఆ రోజు గురువారము. ఒక 2-3 వీక్స్ నుంచి నేను ప్రతి గురువారం బాబా మహాపారాయణం చదువుతున్నాను. అంటే నేను ఒక్కదాన్నే కాదండి, గ్లోబల్ వైజ్ అనమాట. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఒక్కో పర్సన్కి 2-3 చాప్టర్స్ ఇస్తారనమాట. అవి మనం కంప్లీట్ చేయాలి వాళ్ళు చెప్పిన టైంలోపు. ఇలా బాబా మహాపారాయణం చదవటం అయితే చాలా blessed గా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఇక్కడ చెన్నైలో తెలుగు ఫ్రెండ్ చెప్పారనమాట నాకు, నన్ను జాయిన్ చేయించారు వాట్సాప్ గ్రూప్లో. ఇంకా నాకు ఆ రోజు హారతి వచ్చిందనమాట.
బాబాకి పూజ చేసుకొని హారతి ఇచ్చేసి ఆ హారతి కూడా కంప్లీట్ చేయాలన్నమాట, చదువుకోవాలి. ఇంకా మంచిగా ప్రసాదం అది చేసి పూజ చేసుకుందామని చేస్తున్నాము. ఇంకా పరమాన్నం కోసం బెల్లం దంచుతున్నాను. అన్నం మెత్తగా ఉడికాక అప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు కూడా ఇలా మెత్తగా ఉడికించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ చేసుకొని బాబాకి హారతి కూడా ఇచ్చేసి నేనైతే ఆ రోజు నాకు ఇచ్చిన చాప్టర్స్ వరకు చదువుకున్నాను.
ఉండునట్లు ప్రమిదలన్నియు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. షావుకారులు ఇదంతయు జూచి పశ్చాత్తాపపడి క్షమాపణ కోరిరి.
పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇల్లంతా ఇలా ధూపం వేసుకుంటే ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా, ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ రోజు అయితే. ఇంకా నేను పూజ కంప్లీట్ చేసుకునేలోపు అమ్మ అయితే సాంబార్ రెడీ చేసేసింది. చాలా బాగా చేస్తుంది అమ్మ సాంబార్ అయితే. ఈ రెసిపీ కూడా నేను షేర్ చేశాను ఆల్రెడీ. ఇంకా కొరివి పచ్చడి ఉంది, అప్పడాలు కూడా వేయించాము. ఇది నా లంచ్ ప్లేట్. పరవన్నం, అప్పడాలు, పప్పు, సాంబార్. ఇంకా ఇది ఫ్రైడే రోజు అమ్మ జావ చేస్తుందనమాట. జొన్నలు, గోధుమలు, ఉలవలు, కొర్రలు అలా అన్నీ కలిపి పిండి పట్టించింది. షుగర్ పేషెంట్స్కి మంచిది కదా ఇలా తాగితే, అందరూ తాగొచ్చు ఈ సమ్మర్లో. పెరుగు వేసుకొని తాగితే వేడి చేయకుండా ఉంటుంది కదా. ఇంకా సాంబార్తో ఏదైనా కర్రీతో కూడా తినొచ్చు, బాగుంటుంది. ఈ ఫుల్ రెసిపీ నేను ఎలా చేసిందో షేర్ చేస్తాను పిండి పట్టించే ముందు ఒకరోజు. మంచిగా ఉడికాక కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇది షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను నేను, మంచి వ్యూస్ వచ్చాయి వీడియోకైతే.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక కూడా పెడితే తిన్నారు, బాగుందని చెప్పి. మా పెద్దోడైతే తిన్నాడు, చిన్నోడికి ఇలాంటివి ఏం పడవు అసలు. ఇంకా నైట్ డిన్నర్కి అయితే దోశ చేసుకున్నాము. దోశ పిండి ఉంటే దాంట్లో కొంచెం గోధుమ పిండి, ఉప్పు, కారం, జీలకర్ర వేసి చేసిందనమాట అమ్మ. చాలా టేస్టీగా ఉంటుంది కదా ఇలా కూడా దోశ. ఇంకా ఇలా అయితే మా డైలీ రొటీన్ కంప్లీట్ అవుతుంది. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి, అలానే గివ్ అవే వీడియోలో కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you for watching.